ప్రస్తుతం alluarjun వయసు 42 ఏళ్లు. alluaravind కూడా తన వయసు 40లలో ఉన్నప్పుడు థియేటర్ దగ్గర జరిగిన గొడవ కారణంగా అరెస్ట్ అయ్యారట. ఈ విషయాన్ని alluaravind ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. Icon star alluarjun arrest, Sandhya theatre ఘటన దేశవ్యాప్తంగా ఎంతటి సంచలనంగా మారిందో తెలిసిందే. రేవతి అనే మహిళ తొక్కిసలాటలో ప్రాణాలు కోల్పోయింది. ఆమె కుమారుడు అపస్మారక స్థితిలో ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. alluarjunని సంధ్యా థియేటర్ ఘటనలో పోలీసులు A11 నిందితుడిగా చేర్చారు. ఆ తర్వాత alluarjun అరెస్టు కావడం, మ్యాటర్ ఇంకా సీరియస్ కావడం చూశాం. తెలంగాణ ముఖ్యమంత్రి revanthreddy ఈ సంఘటన చాలా సీరియస్గా తీసుకున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం alluarjun వయసు 42 ఏళ్లు. alluaravind కూడా తన వయసు 40లో ఉన్నప్పుడు థియేటర్ దగ్గర జరిగిన గొడవ కారణంగా అరెస్ట్ అయ్యారట. ఈ విషయాన్ని alluaravind ఓ ఇంటర్వ్యూలో గతంలో చెప్పారు. ఆ విషయాలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. వయసులో ఉన్నప్పుడు తాను బాగా రెబల్గా ఉండేవాడినని alluaravind తెలిపారు. ఎవరు తప్పు చేసినా భరించేవాడిని కాదు. చెన్నైలో కాలేజీలో చదువుతున్నప్పుడు నేను నా ఫ్రెండ్ సిటీ బస్సులో ప్రయాణిస్తాం. చెన్నైలో కాలేజీలో చదువుతున్నప్పుడు నేను నా ఫ్రెండ్ సిటీ బస్సులో ప్రయాణిస్తున్నాం. అది కాలేజీ స్టూడెంట్స్ కోసం వేసిన స్పెషల్ బస్. కండక్టర్కి మా ఫ్రెండ్స్కి గొడవ జరిగింది. వెంటనే మేమంతా కలిసి బస్సు ఆపేసి కండక్టర్ని, డ్రైవర్ని కొట్టి కిందకు దింపేశాం. బస్సును మేమే డ్రైవ్ చేసుకుని స్టూడెంట్ని వారి వారి ఏరియాలో డ్రాప్ చేశాం. ఆ తర్వాత పోలీసులు మా ఇంటికి వచ్చి అరెస్ట్ చేశారు. దీంతో alluaravind నాన్నగారు లెజెండ్లీ alluramaligaiah రంగంలోకి దిగారట. అప్పటి ముఖ్యమంత్రి ఎంజీఆర్తో మాట్లాడి బెయిల్ ఇప్పించారట. కేసు కొన్ని రోజులు సాగింది. alluramaligaiah ఎంజీఆర్తో మాట్లాడడం వల్ల పోలీసులు అల్లు అరవింద్కి వార్నింగ్ ఇచ్చి కేసు కొట్టేశారట. నేను స్టూడెంట్ కాబట్టి వార్నింగ్తో సరిపెట్టారని alluaravind నవ్వుతూ చెప్పారు. కొన్ని రోజులు ఈ వార్త పత్రికల్లో హాట్ టాపిక్ అయింది. మరో సంఘటన నాకు 40 ఏళ్ళు దాటాక జరిగింది. చెన్నైలో దేవి, శ్రీదేవి అనే థియేటర్స్ ఉన్నాయి. ఆ థియేటర్స్లో alluaravind పార్ట్నర్ అట. ఒక పెద్ద ప్రొడక్షన్ మేనేజర్ ఉండేవారు. అతడి పేరు చెప్పను. మా నాన్నగారి కాల్ షీట్ chiranjeevi గారు ఆ టైంలో అతడికి కాల్ షీట్స్ ఇచ్చి ఉన్నారు. ఇక ఆయన చాలా టాలెంటెడ్, కానీ ఒక సమస్య ఉంది. అతడికి తాగుడు అలవాటు ఎక్కువ. తాగితే మనిషి కాదు. అప్పటికే కొన్నిసార్లు అతడు మందు తాగి chiranjeevi గారిపై కామెంట్ చేశారు. నేను వార్నింగ్ ఇచ్చి వదిలిపెట్టేశా. ఇకపై chiranjeevi గారు కాల్ షీట్స్ జోలికి వెళ్ళకని వార్నింగ్ ఇచ్చారు. ఇదంతా chiranjeevi గారికి తెలియకుండానే మెసేజ్ చేశా. ఒకసారి అతడి గురించి chiranjeevi గారికి కూడా తెలిసిందే. వాడిని ఒకసారి నా దగ్గరికి తీసుకురా, బుద్ధి చెప్తానని chiranjeevi అన్నారంటూ alluaravind అన్నారు.